నెల్లూరు జిల్లా మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపాన వెలసి ఉన్న శ్రీ విశ్వనాథస్వామి వారి దేవస్థానంలో నాగేంద్రుడు సంచరిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. శనివారం తెల్లవారుజామున ఇద్దరు నాగేంద్రులు ఒక్కసారిగా విశ్వనాథస్వామి సన్నిధిలో పడగ విప్పి భక్తులందరికీ దర్శనమిచ్చారు. ఒకేసారి రెండు నాగుపాములు స్వామివారి ఆలయంలో దర్శనం ఇవ్వడంపై భక్తులు చర్చించుకుంటున్నారు. నాగుల చవితి కావడంతో విశేషమైన రోజుగా భావిస్తున్నారు.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. స్వామి, నేను పది మందికి మీరు ఇక్కడ ఉన్నారని చూపించాలని ఉద్దేశం తప్ప మరో చెడ్డ ఉద్దేశంగా తండ్రి నన్ను మాత్రం దయచేసి చేంజ్ చేయబాకండి నాయన. హరహర మహాదేవ శంభో శంకర. తండ్రి పరమేశ్వర శంకర పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం. తండ్రి, నిర్మానుష్యంగా ఉన్న అందరికీ దర్శనం కలిపిరేమో, ఏ పుణ్యఫలమో ఇన్ని రోజులు మీరు నమ్ముకునే దానికి పరమశివ నాకు ఆ భాగ్యాన్ని కలిగించారు తండ్రి. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శ- నాకు మాత్రమే ఆ భాగ్యం, సంతోషం. హర హర మహాదేవ శంభో శంకర. శ్వేతనాగండి, నాకెందుకో సాక్షాత్తు స్వామి అమ్మవారిని చూసినటువంటి ఆనందం కలుగుతుంది. హరహర మహాదేవ శంభో శంకర.
Please subscribe S S News A P.